దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము నీ కుటుంబములో సమాధానము లేకుండా ఉండడం వల్ల బాధపడుతూ ఉన్నావా, దుఃఖపడుతూ ఉన్నావా, ఒంటరిగా కృంగిపోతూ ఉన్నావా, లేదా భార్యతో కానీ పిల్లలతో కానీ, దేవుని బిడ్డలారా భర్తతో కానీ పిల్లలతో కానీ సమాధానము లేక, స్నేహితులతో సమాధానము లేక బాధపడుతున్నట్లయితే నీ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది ఇక్కడ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాదు. నీ దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాదు. సమాధానమునకే కర్త అయిన నీ దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట, నీ సరిహద్దులలో సమాధానమును కలుగజేయువాడు. నీ సరిహద్దులలో, నీ కుటుంబములో, నీ యొక్క జాబ్ దగ్గర కావచ్చు, లేదా నువ్వు ఎక్కడెక్కడైతే ఉంటూ ఉన్నావో, ఎక్కడెక్కడైతే ఏ ఏ పనులు చేస్తూ ఉన్నావో ఆ పనుల దగ్గర కావచ్చు, ఆయన నీకున్న సరిహద్దులలో ఆయన సమాధానము కలుగజేయువాడుగా ఉంటూ ఉన్నాడు. అయితే ఆయన నీకు, నీ కుటుంబానికి, నీకు నీ బంధువులకి, నీకు నీ ఆత్మీయులకి, స్నేహితులకి, నువ్వు చేస్తున్నటువంటి జాబు దగ్గర కావచ్చు, సమాధానము నీకు కలుగజేయాలంటే మీరు చేయాల్సింది ఒకటే. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. అవును దేవుని బిడ్డలారా, నీవు ఆయనతో సహవాసము చేయి. నీకు దేవుడు ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇస్తూ ఉన్నాడు. అందులో కొన్ని గంటలు నువ్వు దేవునితో సహవాసము చేసినట్లయితే నీ జీవితంలో నీకు సమాధానము కలుగుతుంది. సమాధానముతో పాటు మేలు కలుగుతూ ఉంటుంది. నువ్వు దేవునితో సహవాసము చేయకుండా ఉండడం వలన నీకు సమాధానము నీ తోటి వారితో, నీ కుటుంబముతో కలగదు. సమాధానము కలగడమే కాకుండా నీకున్నటువంటి వారు నీకు శత్రువులుగా మారి నీ పైన పగ పెట్టుకొని ఉంటారు. నీ జీవితమును, నీ కుటుంబమును నాశనము చేయాలని నిన్ను చూస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. అలా కాకుండా నీ దేవుడితో నీవు సహవాసము చేసినట్లయితే నీ దేవుడు నీకు సమాధానము కలగచేస్తాడు. అంతేకాకుండా నీవు నీ శత్రువులతో సమాధానముగా ఉన్నప్పుడు వారితో నీకు ఎలాంటి హాని కలగదు. నీ దేవుడు నీకు మేలు చేస్తాడు. నీ శత్రువుల ఎదుట ఆయన నీకు భోజనమును సిద్ధపరిచే దేవుడు. అంత గొప్పగా వారితోనే నీకు గొప్ప సహాయమును, మేలును ఆయన కలగజేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము, యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. అలాంటి ప్రార్థన విశ్వాసముతో నమ్మకముతో నీవు చేసినట్లయితే నీ జీవితము ధన్యకరంగా ఉండబోతూ ఉంది, నీ జీవితము మేలుకరంగా ఉండబోతూ ఉంది. ఏంటి ఆ మేలు అని మనం చూసుకున్నట్లయితే కీర్తనలు నూట ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. నీ కుటుంబము ఐక్యత కలిగి ఉండడం వల్ల ఎంత మేలుగా ఉంటుందో మీరు అనుభవిస్తారు దేవుని బిడ్డలరా. అంతేకాకుండా ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. నీవు ఎప్పుడైతే ఆయనతో సహవాసం చేస్తావో ఆ సహవాసం వల్ల నీకు సమాధానం కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా ఆశీర్వాదమును శాశ్వత జీవమును కూడా అచ్చట ఉండవాలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. అటువంటి గొప్ప ఆశీర్వాదమును, క్షేమాభివృద్ధియు సమాధానమును మీకు మీ కుటుంబానికి అందరికీ కలుగునుగాక. ఆమేన్.